మరి గత మూడు రోజుల క్రితం బాల్కొండ శాసనసభ్యులు వేముల ప్రశాంత్ అన్న గారు నిజామాబాద్లో ప్రెస్ మీట్ పెట్టి మరి రాష్ట్రంలో, జిల్లాలో, నియోజకవర్గంలో జరుగుతున్నటువంటి ఇందిరమ్మ అవినీతి మీద మాట్లాడితే మరి ఇక్కడ ఉన్నటువంటి లోకల్ బాల్కొండ నియోజకవర్గ సునీల్ రెడ్డి అలియాస్ ఇసుక రెడ్డి గారికి మరి ఎందుకు కడుపు మంట, మరి ఎందుకు ఆయనకు అంత ఆవేశమో అర్థం కావట్లేదు. ప్రశాంత్ అన్న గారు ఇక్కడ జరుగుతున్నటువంటి అవినీతిని ఏదైతే ఉందో దాని మీద మాట్లాడిండు. ఇందిరమ్మ ఇల్లు ఏ గ్రామ సభలో పెట్టి మీరు సెలక్షన్ చేసిండ్రు, రాజీవ్ వికాస్ కూడా మీరు ఏ గ్రామంలో ఎక్కడ గ్రామ ప్రజా సమక్షంలో గ్రామ సభలో మీరు సెలక్షన్ చేసిండ్రు, అలా జరగలేదు. మీ కాంగ్రెస్ నాయకులకు, కాంగ్రెస్ కార్యకర్తలకు, కాంగ్రెస్ ఇళ్లలో కూర్చొని మీరు సెలక్షన్ చేసిండ్రు, ఇది హండ్రెడ్ పర్సెంట్ నిజమని చెప్పేసి వారు మాట్లాడితే ఈరోజు మరి సునీల్ రెడ్డి గారు నిన్న మాట్లాడుతూ మాది ప్రజాపాలన, ప్రజాపాలనలో ఎక్కడ అవినీతి లేదు, మాది ప్రజల తరఫున ఎన్నుకోబడిన ప్రభుత్వం, మేము నిజాయితీ పనిచేస్తున్నామని చెప్పేసి ఏదో సత్యహరిశ్చంద్రుడు ఇంట్లోనే ఈయన పుట్టినట్లు మాట్లాడుతూ ఉన్నాడు. అత్యంత అవినీతి పరువుడు, చీకటి సామ్రాజ్యానికి రారాజువు సునీల్ రెడ్డి గారు. మీరు మీ జీవిత చరిత్ర ప్రతి ఒక్కరికి తెలుసు. మీరు నిజంగానే అర్హులైన ప్రతి ఒక్కరికి ఇందిరమ్మ ఇల్లు ఇవ్వాలని మీరు అనుకుంటే నియోజకవర్గంలో ఏ గ్రామంలో ఎక్కడ గ్రామ సభ పెట్టి మరి ఇందిరమ్మ ఇల్లు కావచ్చు, రాజీవ్ వికాస్ పథకం కావచ్చు, ఎక్కడ సెలక్షన్ చేసిండ్రు, ఏ గ్రామంలో గ్రామ సభ పెట్టి సెలక్షన్ చేసిండ్రు? పోనీ నీ మన మన సొంత మండలం మెండోరా మండలం ఉంది, ఏ గ్రామానికి పోదో చెప్పు, మేము మేము వస్తాం. ఈ ఒక గ్రామంలో మేము గ్రామ సభలో పెట్టి గ్రామ సభలో తీర్మానం చేసినటువంటి లిస్ట్ ఇది ఉందని చెప్పేసి మీరు కరెక్ట్గా నిరూపిస్తే మేము అక్కడికక్కడే నా డీసీపీ చైర్మన్ డైరెక్టర్ పదవికి, సొసైటీ చైర్మన్.